హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ఒక అద్భుతమైన ఆలయం గురించి తెలుసుకుందామండి. కాంచీపురంలోని అమ్మవారి టెంపుల్ అండి, కంచి కామాక్షి అమ్మవారు. శక్తిపీఠంలో ఒకటైన కంచి కామాక్షి దేవి అమ్మవారు. మనం కంచిని టెంపుల్ సిటీ అంటామండి. కంచి కామాక్షి అమ్మవారు మనకి ఇక్కడ అష్టాదశ శక్తిపీఠాలలో రెండవ శక్తిపీఠంగా ఉన్నారండి. సతీదేవి నాభి నుండి పడిన ప్రదేశం అండి ఇక్కడ మనకి కాంచీపురం. కా అంటే లక్ష్మి, మా అంటే సరస్వతి, క్షి అంటే కన్నులు. లక్ష్మీదేవిని సరస్వతీదేవిని కన్నులుగా కల అమ్మవారే కామాక్షి అమ్మవారు అని చెప్తూ ఉంటారండి. అమ్మవారు ఇక్కడ పద్మాసనంలో ఉంటారండి. ఎంతో అందంగా ఆహ్లాదంగా ఉంటారండి. చూస్తే మనకి కన్నులు మైమరిచిపోయేంత ఆహ్లాదంగా అందంగా ఉంటారు. అమ్మవారికి ఒక చేతిలో చిలుక ఉంటారండి. ఇక్కడ మనకి కుంకుమ కూడా మనకి ప్రసాదంగా ఇస్తారండి. అక్కడ పేపర్స్ కూడా పెడతారు. మనం కావాలంటే మన రిలేటివ్స్కి మన ఇంటికి కూడా తీసుకెళ్ళొచ్చండి. పేపర్స్ ఉంటాయి. ఆ పేపర్స్లో వాళ్ళు ఇచ్చిన ప్రసాదంగా కుంకుమను వేసుకుని మనం పొట్లం కట్టుకుని ఇంటికి కూడా తీసుకెళ్తూ ఉంటారండి. ఇక్కడ అమ్మవారి ఆలయంలో మనకి ఇక్కడ ఇంకా అనేకమైన అద్భుతాలు కూడా ఉన్నాయండి. మనకి ఆలయంలోనే అపురూప లక్ష్మి, స్వరూప లక్ష్మి కొలువై ఉన్నారండి. ఆదిశంకరులు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి ఆరాధించారండి కాంచీపురంలోని కామాక్షి అమ్మవారి దేవస్థానంలో. ప్రతి టెంపుల్లో ఉన్నట్టు ఇక్కడ కూడా 4 గోపురాలు ఉంటాయండి. East, west, south, north. మనం ఏ గోపురం నుంచి అయినా మనం చక్కగా ప్రవేశం అనేది ఉంటుందండి. మనకి టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. టెంపుల్ బ్యాక్ సైడ్ ఇవన్నీ కూడా చాలా వ్యూస్ అయితే చాలా బాగుంటాయండి. ఇక్కడ పంచగంగా అనే కోనేరు ఉంటుందండి. అద్భుతంగా ఉంటుంది. ఫౌంటైన్స్ వాటితో చాలా ఆహ్లాదంగా, నీళ్లు కూడా ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుందండి. ఉత్సవాలు జరిగినప్పుడు ఇక్కడ అనేకమైన ఉత్సవాలు ఈ కోనేరు దగ్గర కూడా జరుపుతూ ఉంటారండి. లోపలికైతే అలౌ చేయడానికి లేదు, కానీ బయట నుంచి అయితే వ్యూ చూడడానికి మనం పిక్స్ అవన్నీ తీసుకోవడానికి మాత్రమే అలవెన్స్ ఇచ్చారండి. టెంపుల్ అయితే చాలా అద్భుతం అండి. అమ్మవారి రూపం అయితే ఆహ్లాదం, అందం, అసలు అన్నీ కలిగలిపోయి ఉన్న కాంచీపురం అమ్మవారు అయితే నాకైతే చాలా బాగా ఆహ్లాదంగా అనిపించిందండి అమ్మవారి ముఖారవిందం చూడగానే. ఆలయం మొత్తం 5 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించబడి ఉన్నదండి కాంచీపురంలో కంచి అమ్మవారు. దేవాలయాల్లో ఉన్న అమ్మవారు కామాక్షి టెంపుల్లో మాత్రమే ఉంటారండి. ఇది పంచభూత లింగ క్షేత్రంలో ఒకటండి. 6వ శతాబ్దంలో పల్లవులు దీనిని నిర్మాణం చేసినారు. గర్భగుడి గోపురం మొత్తం బంగారు పూతతో నిర్మించారండి. పల్లవులు చాలా అద్భుతంగా నిర్మించారండి. టెంపుల్ కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఉన్న తులసి కోటలు, కోనేరు, టెంపుల్ వ్యూ చాలా బాగుందండి. టెంపుల్ కూడా లోపల చాలా ప్రశాంతంగా ఉన్నది. లోపల శ్రీచక్ర ఆరాధన కూడా జరుగుతూ ఉంటుందండి. మనకి పీఠాధిపతులు వాళ్ళు వస్తూ ఉంటారండి సందర్శనార్థం. అండ్ పూజలు కూడా, అనేక రకమైన పూజలు కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారండి. అనేక రకమైన అద్భుతాలు కూడా ఉన్నాయండి ఆలయంలో. ఇక్కడ కుంకుమ ప్రసాదంగా కూడా ఇస్తారు. సప్తమోక్ష ద్వారాలలో ఒకటి కాంచీపురం అని చెప్తా ఉంటారండి. అభిషేకం సమయంలో అమ్మవారు కళ్ళు మూసి తెరిసినట్టు కనిపిస్తుందండి. మనం అభిషేక సమయంలో గనక అక్కడ ఉండగలిగితే, చూడగలిగితే అమ్మవారు కన్ను మూసి తెరిచినట్టుగా ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటారండి. అది మాటల్లో చెప్పటం అనేది మనకి కుదరదండి. ఖచ్చితంగా కాంచీపురం వెళ్ళి కంచి కామాక్షి అమ్మవారిని చూచి తరించాల్సిందేనండి. వీలైతే అందరూ తప్పకుండా ఒక్కసారైనా అమ్మవారి క్షేత్రాన్ని దర్శించండి. ఇది శక్తిపీఠాలలో రెండవ శక్తిపీఠం అండి. ఎంతో ప్రాముఖ్యత కలిగిన శక్తిపీఠం అండి.
The city of temples and temple city అనే కాంచీపురంలో ఎన్నో అద్భుత ఆలయాలు ఇంకా దర్శనీయంగా ఉన్నాయండి. ఎన్నో ఆలయాలండి. 1000కు పైనే ఆలయాలు ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. వీలైనంత వరకు మనం ఎన్ని ఆలయాలు దర్శించుకోగలమో అన్ని ఆలయాలు దర్శించుకోండి. వీడియో నచ్చితే కామెంట్ చేయండి.